ఎవరికైనా జీవితంలో సాధారణంగా ఉండే కోరిక ఒకటి ఆరోగ్యం, రెండు ఐశ్వర్యం. ఎందుకంటే ఈ రెండు ఉండవాలని ధనవంతులు అంటారు. అలాంటి ఆరోగ్యం, ఐశ్వర్యంతో పాటు మీరు ధనవంతులు కావాలి అనుకుంటున్నారా? అయితే నేను చెప్పే మాటలు ఒక్కసారి వినండి. ఫ్రెంచ్ వాస్తు సిద్ధాంతం ప్రకారం కొన్ని పద్ధతులను పాటిస్తే ఇంట్లో అందరూ ఆరోగ్యంతో పాటు వారి వ్యాపారాలలో ఎల్లప్పుడూ లక్ష్మీదేవత వెన్నంటి ఉంటుంది. మరి ఆ పద్ధతులు మీకోసం మీ రహస్య వాణిలో. ఇంటి ప్రధాన ద్వారం వద్ద విండ్ చైన్స్ ను ఏర్పాటు చేసినట్లయితే దీంతో వాటి శబ్దంతో ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని తీసుకువస్తాయి. ప్రధాన ద్వారానికి అద్దాలను ఏర్పాటు చేస్తే దుష్ట శక్తులు ఇంటి లోపలికి రావు. కాంతి బాగా ప్రసారమై శక్తి లభించి అనారోగ్యాలు దూరమవుతాయి. ఇంట్లో రోజ్మరీ మొక్కను తప్పనిసరిగా పెంచుకోవాలి. ఇది ఇంటికి రక్షణతో పాటు మన మనస్సు ఎల్లప్పుడూ ప్రశాంతంగా ఉండేటట్లు చేస్తుంది. ఇంట్లో ఒక గోడకు మహాసముద్రంతో ఉన్న ఫోటో లేదా ఇమేజ్ని వేలాడదీసినట్లయితే ధనం నీళ్ళలాగా ఇంట్లోకి పొంగుతుంది. పిల్లల గ్రోవి లేదా ఇతర సంగీత వాయిద్యాలను ఇంట్లో పెట్టుకోవడం వలన మన జీవితాంతం సుఖ సంతోషాలతో పాటు ఆ సంగీతంలాగా జీవితం సాగిపోతుంది. అనుకున్న లక్ష్యాలు కూడా నెరవేరిపోతాయి. తెల్లటి రంగు స్ఫటికాలను ఇంట్లో పెట్టుకోవడం వల్ల వీటితో ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవహిస్తుంది. ప్రధాన ద్వారాల వద్ద welcome mat ఏర్పాటు చేసుకోవాలి. అలా చేస్తే ఆ ఇంట్లో నివాసం ఉండే వారికి బాగా కలిసొస్తుంది. కిటికీల వద్ద చిన్న పాత్రల్లో నాణేలను వేసి ఉంచాలి. ఇవి ఏ లోహంతో చేసినవైనా సరే దాంతో ఇంట్లోకి ధనం ఆకర్షించబడుతుంది. ఇలా ఈ పద్ధతులను పాటించినట్లయితే మీరు ఆరోగ్యంతో పాటు ఐశ్వర్యాన్ని కూడా పొందొచ్చు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.